ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ప్రజావాణి కేవలం ఈ రోజు మాత్రమే సంచలన నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమానికి భారీ స్పందన అయితే వస్తుంది. ఇవాళ అర్జీ అందించడానికి వివిధ ప్రాంతాల నుంచి భారీగా ప్రజలు ప్రజాభవన్కి చేరుకున్నారు. అర కిలోమీటర్ మేర క్యూ అయితే ఉందనే చెప్పుకోవచ్చు. మంత్రులు, అధికారులు అర్జీలు స్వీకరిస్తున్నారు. భూ సమస్యలు, పింఛన్ల గురించి ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నట్లయితే ప్రస్తుతం వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని ప్రతి మంగళవారం, శుక్రవారం నిర్వహించనున్నట్లయితే ప్రజావాణి మనకు సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. అంతేకాదండి, ముందు ముందు ప్రతి నెల మొదటి వారం అంటే ప్రతి నెలలో మొదటి శుక్రవారం లేదా అంటే మంగళవారం మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ ఇదే విధంగా ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.